హాయ్ అండి, నమస్తే. Welcome to read with Yashu. నిన్నటి భాగంలో రుద్రుని దూర్వాసావతారం గురించి చదువుకున్నామండి. ఇవాళ అందులో భాగంగా అంబరీషుని వృత్తాంతాన్ని చదువుకుందాం. పూర్వం సూర్యవంశజుడైన అంబరీషుడనే మహారాజు సప్తద్వీపాలతో కూడిన ఈ భూమిని పాలించాడు. అతను విష్ణుభక్తుడు. ఏకాదశి వ్రతాన్ని నియమంగా ఆచరించేవాడు. ప్రతి ఏకాదశి తిథి నాడు ఉపవాసం ఉండి వ్రతాన్ని ఆచరించి ద్వాదశి నాడు తిథి వెళ్లకుండా పారణ చేయడం దాని నియమం. ఇక్కడ పారణ అంటే భోజనం. ఒక రోజున అంబరీషుడు వ్రతనిష్టలో ఉండగా ద్వాదశి తిథి నాడు దూర్వాస మహర్షి తన శిష్యులతో కూడి రాజదర్శనానికి వచ్చాడు. రాజు మహర్షికి అతిథి సత్కారాలాచరించి భోజనానికి సిద్ధం కావలసిందిగా ప్రార్థించాడు. మహర్షి సరే అని స్నానానికై నదికి వెళ్ళి రాజు యొక్క వ్రతనిష్ట ఎట్టిదో అని పరీక్షింపగోరి జాగు చేశాడు. ఇక్కడ అంబరీషుడు మహర్షి ఎంతకు రాకపోయేసరికి ద్వాదశి తిథి దాటిపోతున్నదనే శంకతో నీటిని మాత్రమే త్రాగి మహర్షి రాక కోసం ఎదురు చూస్తున్నాడు. ఇంతలో స్నానం ముగించుకుని దూర్వాసుడు తన శిష్యులతో కూడి వచ్చి రాజు జలపానం చేశాడని తెలుసుకుని అతిథిని భోజనానికి ఆహ్వానించి అతిథి రాకుండా జలపానం చేసిన రాజు దౌష్టానికి ఆగ్రహోదగ్రుడై అతనిని దహించడానికి సిద్ధపడ్డాడు. వెంటనే రాజును రక్షిస్తున్న ఈశ్వర సంబంధమైన చక్రం మహర్షి శివస్వరూపుడని ఎరగక ఆయనను దహించడానికి ప్రజ్వరిల్లింది. ఇంతలో ఆకాశవాణి ఇలా పలికింది: ఓ అంబరీష, ఈ సుదర్శన చక్రాన్ని శంకరుడే విష్ణువుకు ఇచ్చాడు. ఈ దూర్వాసుడు సాక్షాత్తు రుద్రస్వరూపుడు. ఈతడు అసాధారణ మహామహిమాన్వితుడు. వెంటనే చక్రాన్ని శాంతింపచేయి. మహర్షి కేవలం నీ వ్రతనిష్టను పరీక్షించి నిన్ను అనుగ్రహించడం కొరకు మాత్రమే వచ్చాడు. ఆయనను శరణు వేడుకో, నీకు శుభాలు కలుగుతాయి. ఇలా పలికి విరమించింది. రాజు చక్రాన్ని ప్రార్థించి శాంతింపచేసి మహర్షిని స్తుతించి ఆయన ఆశీర్వచనాలను పొందాడు. అంతేకాదు, దూర్వాస మహర్షి శ్రీరాముని కూడా పరీక్షించి ఆయన దృఢ నియమానికి ప్రీతుడై వరాలనిచ్చి అనుగ్రహించాడు. ఒక సందర్భంలో శ్రీకృష్ణుని కూడా పరీక్షించి వరాలను ఇచ్చాడు. స్వతంత్ర ప్రవర్తనుడగు దూర్వాసుడు ద్వారకా నగరానికేగి కృష్ణ మందిరంలోనికి ప్రవేశించి అక్కడి వారిని చూసి ఒకసారి మందహాసం చేస్తూ, కోపిస్తూ, సుముఖుడగుచు విముఖుడగుచు, భోజనం వద్దంటూ తింటూ, అందరి వంట తనే తింటూ, మంచం మీద నిద్రిస్తూ, భూమి మీద దొర్లుతూ, ఎక్కడికో పోతూ తిరిగి వస్తూ ఇలా స్వేచ్ఛాచారి అయి సంచరిస్తూ వచ్చాడు. ఒక రోజున, కృష్ణ, నాకు పాయసం మీద వేడుక పుట్టింది, పెట్టింపవా అని కోరగా తక్షణం దానిని నెరవేర్చాడు. తాను కొంత తిని చెంతనున్న రుక్మిణి అంగములకు కొంత పూసి కొంత తన శరీరానికి పూయమనగా కృష్ణుడట్లే చేశాడు.
తదుపరి రుక్మిణిని రత్యగా చేసుకుని, రత్య అంటే గుర్రం, గుర్రంగా చేసుకుని రథానికి ఆమెను పూంచి తాను రథమెక్కి సకల యాదవులు చూస్తుండగా కృష్ణుడు వెంటరాగా నగర సంచారం చేసి తిరిగి వచ్చి చేరాడు. అలసిన రుక్మిణి సొమ్మసిల్లి పడిపోగా ఆమె మీద ఇంత దుమ్ము జల్లి దక్షిణ దిక్కుగా విసవిస నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఆశ్చర్య భయాలతో రుక్మిణీ కృష్ణులు ఆయన వెంట నడిచారు. వారిని చూసి మహర్షి, కృష్ణ, మీ దంపతులను కష్టపెట్టినట్లున్నాను. నువ్వు కోపాన్ని జయించావు. నీకు వరాన్నిస్తున్నాను. లోకంలోని జనులు తమ్ము తాము ఎంతగా ప్రేమించుకుంటారో అంతకు మించిన కూరిమిని ప్రేమను నీయందు చూపుతారు. అతుల మహిమతో ఉప్పారుతూ లోకవంద్యుడవవుతావు. అతిభక్తితో పాయసాన్ని నా సర్వాంగాలకు పూసి అరికాళ్ల యందు పూయలేదు కనుక నీకక్కడే అపాయం ఉంది. అది నీ పరమపద ప్రాప్తికి కారణమవుతుంది. కనుక దానిని అశుభం అనరాదు. ఋషుల ఎడల, మునుల పట్ల, బ్రాహ్మణుల విషయంలోనూ భక్తిని విడవకు అని పలికి వెళ్ళిపోయాడు. ఒకరోజు మహర్షి గంగానదిలో స్నానం చేస్తూ ఉండగా వస్త్రం కొట్టుకుపోయింది. సిగ్గుపడి ఉత్కంఠతో ఎదురుచూస్తూ ఉండిపోయాడు. సమీపంలో స్నానం చేస్తూ ఉన్న ద్రౌపది విషయాన్ని గ్రహించి తన చీరను చింపి ఆ శకలాన్ని మహర్షికిచ్చి మర్యాద కాపాడింది. ప్రవాహ వేగంచే ఎగువ నుండి దిగువకు వచ్చి చేరిన వస్త్రశకలాన్ని గ్రహించి దానిని ధరించి పాంచాలి యందు ప్రసన్న చిత్తుడై వస్త్రవృద్ధి అను వరాన్ని ఇచ్చాడు. పాండవులకు సుఖాలు కలిగేటట్లుగా ఆశీర్వదించాడు. ఒక సందర్భంలో హంస డింబులను ఇద్దరు రాజులు తనను అవమానించగా వారిని హరిచే తుదముట్టించాడు. తన బ్రహ్మ తేజస్సుచే భూలోకంలో యథాశాస్త్ర విధితో కూడిన సన్యాస పద్ధతిని స్థాపించాడు. అనేక మందికి జ్ఞానాన్నిచ్చి ముక్తులను చేశాడు. ఈ దూర్వాసావతార చరిత్ర పరమ పావనమైనది. ఇంతటితో ఈ దూర్వాసావతార చరిత్ర అయిపోయిందండి. రేపటి భాగంలో హనుమత్ చరిత్ర గురించి చదువుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి పురాణాలు వింటారు, చదువుతారు అనే వాళ్ళకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. Thank you for watching అండి. సర్వం ఉమామహేశ్వర పాదార్పణం.